నిన్ను కూడా క్షణ క్షణం చిత్రహింస చేసి చంపుతాను.
ఆఫీసర్ గారు పువ్వులు ఇవ్వడమా?
ఓ ఆఫ్టర్ ఆల్ పూలేం కర్మ, నీకు అభ్యంతరం చాలా ఇవ్వగలను. అందులో మొదటిది ముద్దు, రెండవది ముద్దు, మూడవది కూడా ముచ్చటగా ముద్దే.
ముద్దు కాస్త అడిగితే హద్దు పెట్టి చంపకు, హద్దు కాస్త దాటితే బుద్ధి చెప్పి పంపకు. కాదంటే అవునేలే కన్నె కూతురా, కదవుల్లో దాసొద్దు ప్రేమ చక్కెరా.
పక్కనొచ్చి వాలితే పక్క పెట్టి పంపకు. అరిటాకులాంటి ముళ్ళ పిల్లడా, గిలిగంత పుట్టగానే ఇంత గిల్లుడా.
ఆహు, ఆహు, yeah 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 yeah. గిచ్చకుంటే కన్న సోకు పిచ్చ పట్టుకుంది నాకు, బయట జారితే గుండెలాగితే వెంట పడ్డ చూపు వేటలాడుకుందునా.
గుచ్చి గుచ్చి చూడమాకు,
వద్దంటే తప్పమ్మ కౌగిలింత,
పొద్దున్నే వద్దమ్మ పులకరింత.
ఏ ఈడుకి ఆ ముచ్చట కావాలే కవ్వింతమ్మా. ముద్దు కాస్త అడిగితే హద్దు పెట్టి చంపకు,
పొద్దు కాస్త వాలితే పోరు పెట్టి చంపకు.
మొలక మీస కట్టునాడే, మొటిమలేస కోడి ఈడే, కన్ను కొట్టకే జున్ను పెట్టవే, కచ్చ పుట్టుకొచ్చి నాకు చిచ్చు పెట్టకే.
అందుకున్న కొద్ది నీకు ఆకలెక్కువ,
అందమున్న కొద్ది కళ్ళకే కళ్ళెక్కువ.
ఎన్నాళ్ళు సాగాలయ్యా.
Yeah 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 yeah.
పొద్దు కాస్త వాలితే పోరు పెట్టి చంపకు, పక్కనొచ్చి వాలితే పక్క పెట్టి పంపకు.
కాదంటే అవునేలే కన్న కూతురా, పెదవుల్లో నాకొద్దు ప్రేమ చక్కెరా.
ఆహా ఆహా
Yeah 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 yeah.
Radha Radha Radha, ఎందుకు నాకీ బాధ? నా మనసు నీదే కాదా? నన్నే పెళ్ళాడ రాధా.
ఎరా చెవి కోసిన మేకలాగా అరుస్తున్నావు, నీకేం పని పాట లేదా?
పీత పీత పీత, చూడు నా గుండె కోత, ఎప్పుడో చచ్చిపోతా, ఇదే నా తల రాత.
తిడతా తిడతా తిడతా, ఎండుగడ్డి నీకు పెడతా, దుడ్డు కర్రతో నిన్ను కొడతా, నిన్ను కటకటాల్లో పెడతా. నేను కూడా రాయగలరా దిక్కుమాల కవిత్వం?
ఆ నాది సీస కవిత్వం, నీది కంద కవిత్వం.
నీ బొంద కవిత్వం. పాడరా. అమ్మాయి ఈ మధ్య కవిత్వం రాయడం స్లో చేసింది కదా నేను ఆనందపడుతూ ఉంటే మధ్యలో వీడు ఒకడు రెచ్చిపోతున్నాడు.
నా కాబోయే పెళ్ళాం ఇంకోటితో చెట్టపట్టాలేసుకుని రావటమా? రాధా, ముందా లింకు తీసేయి, లింకు.
బావా, ఇతను నా ఫ్రెండ్ రాజా.
రాజానా కాకినాడ కాజానా, ఎవరైనా సరే నువ్వు అలా పట్టుకోవడానికి వీల్లేదు.
పట్టుకున్నంత మాత్రాన పిల్లలేం పుట్టర్లేవాయా స్వామి.
పిల్లల దాకా వెళ్ళిందా వ్యవహారం?
కాస్త నువ్వే ఎత్తుకుని ఆడించాలి.
మావా, పీత మావా, రా బయటికి.
డాడీ, ఈయన?
నాకు తెలుసమ్మా, పేరు పొందిన పోలీస్ ఆఫీసరు, దొంగల్ని గజగజలాడించే ఘనుడితనం.
ప్రస్తుతం నేను ఇక్కడికి వచ్చింది పోలీస్ ఆఫీసర్గా కాదండి, మీ అమ్మాయికి ఆప్తుడు.
Very good.
Daddy, ఈయనకి నేనంటే ఎంతో ఇష్టం.
ఆ ఇష్టము ప్రేమ 10 కాలాల పాటు అలాగే ఉండాలి. ఇంకా ఎక్కడే నిలబడ్డారేమిటమ్మా? అబ్బాయిని తీసుకుని ఇల్లంతా చూపించు.
మామా దిక్కుమాలిన దోమ.
రే పళ్ళు రాలితే వెర్రి కూతల విషయం అంటే.
మరి రాధని పరాయి మగాడితో ఎందుకు పంపించావు?
ఒరే దరిద్రుడా, అతను ఎవరనుకున్నావు? పేరు మోసిన పోలీస్ ఆఫీసర్ రా.
మా నాన్న నిన్ను పోలీస్ ఆఫీసర్గా అనుకోవడం వల్ల మన ప్రేమని అబ్జెక్ట్ చేయరు. ఇక ఆయన దగ్గర పోలీస్ ఆఫీసర్గానే యాక్ట్ చేయి.
ఈ అత్యవసర సమావేశానికి ముఖ్య కారణం, రేపు ఉదయం 10 గంటల ఫ్లైట్ లో ప్రపంచ ప్రసిద్ధికెక్కిన కాశ్మీరీ వజ్రం ఢిల్లీ నుంచి ఇక్కడకు పంపబడుతుంది. దాన్ని ఎయిర్పోర్ట్ నుంచి భద్రంగా తీసుకుని వచ్చి మ్యూజియం అధికారులకు అప్పగించవలసిన బాధ్యత మన మీద ఉంది. మిస్టర్ రాంబాబు, ఆ బాధ్యత మీకు అప్పగిస్తున్నాను.
సార్. Yes sir.
వజ్రాన్ని కొట్టేయటం హంకు ఆసాన్ హై.
రే ఆసాన్ గీసాన్ హిందీలో ఎందుకురా, తెలుగులో ఏడు.
వజ్రాన్ని తీసుకురావటం తేలిక హై, కానీ అక్కడ ఇన్స్పెక్టర్ రాంబాబు కాపలా అన్నారు, అప్పుడు బహుత్ ముష్కిల్ హై.
అంటే కష్టమనే కానీ ఏడుపు.
జీహా.
చూడు, వజ్రాన్ని మ్యూజియంకి తీసుకువెళ్ళేటప్పుడు రాంబాబు కాపలా లేకుండా చూడడం నా బాధ్యత. ఆ పైన చెప్పిన పని చెప్పినట్టు చేసి చెప్పలేనంత మంచి పేరు సంపాదించుకోవడం నీ బాధ్యత.
రేపు నేను మీ ఇంటి పార్టీ రావాలా? అంత మనసు పడి మీ నాన్న నన్ను పార్టీ పిలవటానికి కారణం ఏమిటో?
ఏముంది బేటాజీ, అమ్మాయికి నువ్వు ముద్దిచ్చావు, అమ్మాయి నీకు మనసిచ్చింది. నిన్ను మెచ్చి నువ్వు నచ్చి తన కూతురు నీకిచ్చి పెళ్లి చేయాలని ఆ పెద్ద మనిషి అనుకుంటాడు, అందుకే నిన్ను పిలుచుంటాడు.
సరే, ఆయన గారు ముచ్చట మనం ఎందుకు కాదనాలి, అలాగే వస్తాను.
రేపు ఉదయం ఖచ్చితంగా 10 గంటలకు నువ్వు మా ఇంట్లో ఉండాలి, ఓకే?
ఎయిర్పోర్ట్ నుంచి కొన్ని కోట్ల విలువైన కాశ్మీర్ వజ్రాన్ని మ్యూజియం చేర్చే బాధ్యత మా డిపార్ట్మెంట్ నాకు అప్పగించింది. అది సక్సెస్ కావాలంటే నువ్వు నాకు ఒకటి ఇవ్వాలి.
ఏమిటది? నెత్తి మీద మొట్టికాయా?
ముద్దుకాయ.
ఏమిటండి, వదలండి. రాంబాబు.
బూట్లు పాలిష్ చేయడం అంటే ఎలాగా చేసేది? మళ్ళీ ఎప్పుడైనా ఇలా చేసామంటే మా అమ్మతో చెప్పి నీ ఉద్యోగం తీసి దూరంగా పారేస్తాను అనుకున్నావు. I don't like all this nonsense. Duty is duty. అమ్మా, నువ్వు ఎక్కువ సీరియస్ తీసుకోవద్దు, నీకు అసలు లో బీపీ, అర్జెంట్ పని ఉంది, నేను వస్తాను. Thank you.
ఎదురు చూస్తున్నాను. నిజంగా మీకు 1000 ఏళ్ళు అల్లుడు గారు.
అల్లుడు గారా? అదేం పిలుపండి?
ఆ దొంగలాగా నా దగ్గర అన్ని అర్థం అనుకున్నారేమో, నాకు అన్నీ తెలుసు. మీకు మా అమ్మాయికి
రాజా ఎంత వచ్చి
రావడం వచ్చేసారమ్మా, ఇక వెళ్లకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీది. ఏం చేస్తావో అలా చేస్తావో అంతా నీ ఇష్టం. అల్లుడు గారు వెళ్ళండి, మేడం గదిలో వెళ్ళిపోండి.
మేము పైన గదిలోకి వెళ్ళి మాట్లాడుకుంటే పెద్దవారు తమరు ఏమైనా ఫీల్ అవుతారేమో.
ఆహా, నేనెందుకు ఫీల్ అవుతానయ్యా? నువ్వు మా అమ్మాయి కలిసి మనసులో ఒప్పుకొని మాట్లాడేసుకోండి, ఒకళ్ళు బాగా అర్థం చేసుకోండి. వెళ్ళండి. అమ్మా అన్నింటినీ చూపించు, ఆ కొత్తగా కొన్న అజంతా శిల్ప సుందరిని, ఆ మహారాజా బొమ్మని, అన్నింటినీ.
పీతాంబరం, నువ్వు ఫాదర్వా డాఫర్వా?
నేను ఏదైతే నీకెందుకురా పాపర వెధవా. ఈ పూట అబ్బాయి అమ్మాయి ఏం చేసినా ఎలా ఉన్నా మనం చూసి ఆనందించడమే తప్ప అడ్డుపడకూడదురా.
అయితే మన ఇద్దరం కింద గదిలోకి వెళదాం పద.
ఎందుకురా?
విప్పుకుని మాట్లాడుకుందాం మనస్సులు.
అమ్మాయి వేధవా.
అమ్మో, పై గదిలో వాళ్ళిద్దరూ ఏం చేసుకుంటున్నారో ఏమిటో.
హలో, నేను మసాలా గారి కోసం ఎలక బోన్లోకి వచ్చేసింది. ఇన్స్పెక్టర్ రాంబాబు మా అమ్మాయి చేతిలో బందీ అయ్యాడు. వజ్రం కోసం మన వాళ్ళని ప్రొసీడ్ అవ్వమనండి.
నేను జీపులో మిమ్మల్ని లీడ్ చేస్తాను. దారిలో మిమ్మల్ని ఎవరు ఆపు చేయడానికి ప్రయత్నం చేసినా ఆలోచించకుండా కాల్చిపారే.
Yes sir.